అవినీతిని అంతమొందించి జిల్లాలో పారదర్శక పాలనే లక్ష్యంగా ముందుకు పోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం మధ్యాహ్నం 1 గంటకు అధికారులకు పిలుపునిచ్చారు. గురువారం స్థానిక కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఎవరైనా అధికారులు లేదా వాళ్ళ సిబ్బంది అధికారులకు అవినీతి ఆలోచన ఉంటే విరమింపజేసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు. ప్రజల పట్ల ఉద్యోగుల జాలి, కరుణ కలిగి ఉండాలని, వృత్తి పట్ల నిబద్ధత ఉండాలన్నారు. పేదలకు పీడించే అవినీతి ఉద్యోగుల భరతం పడతామన్నారు. ఉద్యోగులందరూ నీతి నియమాలు అలవర్చుకోవాలని సూచించారు. వివిధ శాఖల్లో పెరిగిపోతున్న అవినీతిని కూకటి వేళ్లతో పెకిలించడం లక్ష్యంగా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు ప్రభుత్వ ఉద్యోగులేనని తెలిపారు. అధికారులందరూ ఏకతాటిపై అవినీతిపై ఉక్కుపాదం మోపాలన్నారు. రాష్ట్రంలో అవినీతి రహిత మెదక్ జిల్లాగా తీర్చిదిద్దాలని అధికారులకు సూచించారు. అనంతరం అవినీతిపై ఉద్యోగులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, డిఐడిపిడి శ్రీనివాసరావు, జిల్లా రెవెన్యూ అధికారి భుజంగరావు, మెదక్ ఆర్డీఓ రమాదేవి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెన్స్ మనం ఇస్తాం అనేసి, అదేవిధంగా rights and interest of all stakeholders మీరు, నేను, ప్రభుత్వం, పొలిటికల్ లీడర్స్, మళ్ళా తర్వాత అక్కడ ప్రజలు మెయిన్. సో వాళ్ళు, so and the society at large. So సొసైటీగా మనము వాళ్ళకి ఉపయోగపడేగా మనం అందరం కూడా పనిచేస్తాం అనేసి కూడా మనం అందరం కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకున్నాం. సో దీన్ని అందరం కూడా కంపల్సరీగా తూచా తప్పకుండా కంపల్సరీగా పాటించాలనేసి కూడా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. And foster a culture of honesty and integrity. We shall not
ఒక ఐడిఓసిలో మనం అన్ని జిల్లాల అధికారులు ప్లస్ అదేవిధంగా మెదక్ హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళ వాళ్ళ సిబ్బంది, అంటే ఒక జిల్లా అధికారి నుంచి కూడా ఆ డిపార్ట్మెంట్లో ఒక లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీ, ఒక ఆఫీస్ సబార్డినేట్ వరకు కూడా వాళ్ళందరినీ కూడా మనము మెదక్ కలెక్టరేట్కి పిలవడం జరిగింది. సో వాళ్ళందరూ సుమారుగా 600-700 మంది మొత్తం అంతా స్టాఫ్తో సహా రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా సో ఎథికల్ బిహేవియర్ మీద వాళ్ళందరికీ కూడా మనము తీసుకోవడం జరిగింది. క్లాస్ తీసుకొని వాళ్ళకంతా కూడా మంచి బిహేవియర్ ఏముంటుంది, ఎథికల్ బిహేవియర్, మనం అడ్మినిస్ట్రేషన్లో కరప్ట్ ప్రాక్టీసెస్ని ఎందుకు మనం అవాయిడ్ చేయాలో, ప్రజల కోసం ఏ విధంగా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిస్వార్థంగా, ట్రాన్స్పరెంట్గా మనం ఏ విధంగా పనిచేయాలనేసి కూడా జిల్లా అధికారులకు, అదేవిధంగా వాళ్ళ స్టాఫ్కి అందరు కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం జిల్లా అధికారులకు చెప్తాం కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ వరకు వెళ్ళకపోవచ్చు. ఒక్కొక్కసారి జిల్లా అధికారి మంచిగా పనిచేయవచ్చు, బట్ ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కరప్ట్ బిహేవియర్లో ఉండొచ్చు. మరి అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళాలి, అందరు కూడా నిజాయితీగా పనిచేయాలనేసి మరి అన్ని స్థాయిలో ఉన్న అధికారులకు వాళ్ళ సిబ్బందికి అందరూ కూడా పిలిచి ఐడిఓసిలో మనము ఎథికల్ బిహేవియర్ మీద, హానెస్టీ అండ్ ఇంటిగ్రిటీ మీద వాళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి, సో ప్రజా సర్వీస్ ప్రజలకు హితం చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలే మనకు దేవుళ్ళు. సో వాళ్ళ వల్లనే, వాళ్ళు కట్టే ట్యాక్స్ల వల్లనే మనకు అందరికి కూడా శాలరీస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి హింసించకుండా, సో వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య. అటువంటి హేయమైన చర్య, ప్రజలను హింసించడం అనేది, సో వాళ్ళ నుంచి, నిరుపేదల దగ్గర నుంచి వాళ్ళ నుంచి హింసించి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తప్పు బిహేవియర్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో మన జిల్లాలో ఉన్న అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా, నిస్వార్థంగా సో ప్రజలకు సేవ చేయాలనేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని మనం ఇక్కడితోనే ఆపేయకుండా ఫీల్డ్ లెవెల్ వరకు, ఒక గ్రామ పంచాయతీ స్థాయి వరకు కూడా తీసుకొని వెళ్ళి, మరి అందరూ కూడా, అధికారులు అందరూ కూడా ప్రజా సేవలో ఏ విధమైన నిష్పక్షపాతం లేకుండా నిజాయితీగా పనిచేసే విధంగా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో మరి ఇంకా మనం చూస్తూ ఉన్నాము రాష్ట్రంలో చాలా ప్లేస్ల, జిల్లాలలో కూడా సో చాలామంది ఇట్లా ప్రజల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా పట్టుబడుతూ ఉన్నారు, ప్రజలను హింసలకు గురి చేస్తూ ఉన్నారు. సో అటువంటిది మన జిల్లాలో అట్లీస్ట్ రానున్న రోజులలో జరగకుండా ఉండాలనేది కూడా మనం ఈ విధమైన అవేర్నెస్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా మనం టేకప్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో మీడియా వాళ్ళందరూ కూడా పెద్ద పాత్ర పోషించి మరి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నట్టయితే కూడా మనం ఒక మంచి నవ సమాజాన్ని, సో ఒక నిజాయితీకర సమాజాన్ని, సో ప్రభుత్వ అధికారులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతాయుతమైన సమాజాన్ని కూడా మనం నిర్మించడానికి వీలుంటుందనేసి కూడా మనం ఈ విధమైన ప్రోగ్రామ్స్ అనేటివి కూడా మనం టేకప్.